రండి యోహాను 6వ అధ్యాయం 27వ వచనము యొక్క బోధనలను చూద్దాం.
요한복음 6장 27절의 가르침을 함께 살피겠습니다.
క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడిగాని నిత్యజీవము కలుగజేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి, మనుష్యకుమారుడు దానిని మీకిచ్చును.
성간 양식을 위하여 일하지 말고 영생하도록 있는 양식을 위하여 하라. 이 양식은 인자가 너희에게 주리니 인자는 아버지 하나님의 인치신 자니라.
ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్రవేసియున్నాడని చెప్పెను. వారు, మేము దేవుని క్రియలు జరిగించుటకు ఏమి చేయవలెనని ఆయనను అడుగగా, యేసు ఆయన పంపిన వానియందు మీరు విశ్వాసముంచుటయే దేవుని క్రియయని వారితో చెప్పెను.
저희가 묻되 우리가 어떻게 하여야 하나님의 일을 하오리이까? 예수께서 대답하여 가라사대 하나님의 보내신 자를 믿는 것이 하나님의 일이니라 하시니, 저희가 묻되 그러면 우리로 보고 당신을 믿게 행하시는 표적이 무엇이니까 라고 했습니다.
వారు, అట్లయితే మేము చూచి నిన్ను విశ్వసించుటకు నీవు ఏ సూచక క్రియ చేయుచున్నావు? ఏమి జరిగించుచున్నావు?
당신이 하늘에서 내려오신 분이라는 사실을 우리로 보고 당신을 믿게 행하시는 표적이 무엇이니까?
దీని ద్వారా మీరు పరలోకం నుండి దిగివచ్చిన వారిని మేము చూసి విశ్వసించుటకు గల గురుతు ఏమిటి అని వారి ఉద్దేశ్యం. మీరు ఏమి చేస్తారు?
또 하시는 일이 무엇이니까? 40년 동안 그 만나가 계속해서 하늘로 내려오게 하는 이런 하나님의 놀라운 어떤 역사가 있었는데 당신도 그리 할 수 있습니까?
దేవుడు 40 సంవత్సరాలుగా పరలోకం నుండి మన్నాను కురిపించేలా చేశారు. దేవుడు మన పితరులకు ఈ అద్భుతమైన మరియు ఆశ్చర్యకరమైన కార్యమును చూపించారు. మీరు మా కొరకు కూడా అలాగే చేయగలరా?
라는 뜻에서 한 유대인들이 예수님께 이런 질문을 드렸습니다.
చాలామంది యూదులు యేసును ఈ ప్రశ్న అడిగారు. రండి 32వ వచనముతో కొనసాగిద్దాం.
32절입니다.
కాబట్టి యేసు, పరలోకము నుండి వచ్చు ఆహారము మోషే మీకియ్యలేదు, నా తండ్రియే పరలోకము నుండి వచ్చు నిజమైన ఆహారము మీకనుగ్రహించుచున్నాడు.
예수께서 이르시되 내가 진실로 진실로 너희에게 이르노니 하늘에서 내린 떡은 모세가 준 것이 아니라 오직 내 아버지가 하늘에서 내린 참떡을 너희에게 주시나니 하나님의 떡은 하늘에서 내려 세상에게 생명을 주는 것이니라.
పరలోకము నుండి దిగివచ్చి లోకమునకు జీవమునిచ్చినది దేవుడనుగ్రహించు ఆహారమై యున్నదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో చెప్పెను. కావున వారు, ప్రభువా, ఈ ఆహారము ఎల్లప్పుడునూ మాకు అనుగ్రహించుమనిరి.
저희가 가로되 주여 이 떡을 항상 우리에게 주소서.
అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము. యేసు ఎవరు?
예수께서 가라사대 내가 곧 뭐라고요?
నేనే. నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు, నాయందు విశ్వాసముంచువాడు ఎప్పుడునూ దప్పిగొనడు.
생명의 떡이니 내게 오는 자는 결코 주리지 아니할 터이요 나를 믿는 자는 영원히 목마르지 아니하리라.
యేసు వారికి ఈ వాక్యములను ఇచ్చినప్పటికిని 36వ వచనంలో ఆయన ఇలా చెప్పెను, కాని నేను మీతో చెప్పినట్లుగా మీరు నన్ను చూచియున్నారు మరియు మీరు విశ్వసించలేదు.
자, 이렇게 이제 말씀을 주셨지만 36절에 그러나 내가 너희더러 이르기를 너희는 나를 보고도 믿지 아니하는도다 하셨나니라 하고 했습니다. 자, 이 땅에 오셔서 이렇게까지 쉽게 이해를 시켜주시는데도 그 당시에 종교인들은 예수님을 우리와 똑같은 육신을 쓰신 사람이라고 해서 믿지를 않았습니다.
యేసు ఈ భూమిపైకి వచ్చి మానవాళి తనను సులభంగా గ్రహించేలా చేసినప్పటికిని ఆ సమయంలో మతపరమైన ప్రజలు ఆయనను విశ్వసించలేదు, ఎందుకనగా ఆయన మన వలెనే ఒక మానవునిగా శరీరధారిగా వచ్చారు.
자, 그렇다면 오늘 우리가 이 장면을 이해하기 위해서 만나에 대해서 좀 이해가 있어야 되겠습니다.
అయితే ఈనాడు ఈ దృశ్యమును పూర్తిగా గ్రహించుటకు మనం మన్నా గురించి తెలుసుకోవలెను.
하나님께서 40년간 이스라엘 백성들에게 만나라는 하늘의 그 양식을 내려주신 그 역사가 있었죠.
చరిత్రలో దేవుడు ఇశ్రాయేలీయుల కొరకు 40 సంవత్సరాలుగా పరలోకం నుండి మన్నా కురిపించారు కదా. రండి నిర్గమకాండము 16వ అధ్యాయం 31వ వచనం వద్దకు మళ్ళుదాం.
출애굽기 16장 31절입니다. 이스라엘 족속이 그 이름을 만나라 하였으며 가시 같고도 희고 만성꿀을 섞은 과자 같았더라.
ఇశ్రాయేలీయులు దానికి మన్నా అను పేరు పెట్టిరి. అది తెల్లని కొతి మెరగింజవలె నుండెను. దాని రుచి తేనెతో కలిపిన అపూపములవలె నుండెను. మరియు మోషే ఇట్లనెను, యెహోవా ఆజ్ఞాపించినదేమనగా, నేను ఐగుప్తు దేశము నుండి మిమ్మును బయటికి రప్పించినప్పుడు అరణ్యములో తినుటకు నేను మీకిచ్చిన ఆహారమును మీ వంశస్థులు చూచునట్లు వారు తమ యొద్ద ఉంచుకొనుటకు దానితో ఒక ఓమెరు పట్టు పాత్రను నింపుడనెను.
모세가 가로되 여호와께서 이같이 명하시기를 이것을 오멜에 채워서 너희 대대 후손을 위하여 간수하라. 이는 내가 너희를 애굽 땅에서 인도하여 낼 때에 광야에서 너희에게 먹인 양식을 그들에게 보이기 위함이니라 하셨다 하고, 또 아론에게 이르되 항아리를 가져다가 그 속에 만나 한 오멜을 담아 여호와 앞에 두어 너희 대대에 간수하라.
కాబట్టి మోషే అహరోనుతో, నీవు ఒక గిన్నెను తీసుకొని దానిలో ఒక ఓమెరు మన్నాను పోసి మీ వంశస్థులు తమ యొద్ద ఉంచుకొనుటకు యెహోవా సన్నిధిలో దాని ఉంచుమనెను. యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు ఉంచబడుటకు సాక్ష్యపు మందసము ఎదుట అహరోను దాని పెట్టెను.
아론이 여호와께서 모세에게 명하신 대로 그것을 증거판 앞에 두어 간수하게 하고, 이스라엘 자손이 사람 사는 땅에 이르기까지 40년 동안에 만나를 어떻게 했다고요?
ఇశ్రాయేలీయులు నివసింపవలసిన దేశమునకు తాము వచ్చు 40 ఏండ్లు వారు ఏమి తిన్నారు? మన్నానే తినుచుండిరి. వారు కనానుదేశపు పొలిమేరలు చేరువరకు మన్నాను తినిరి.
이 만나라는 이 양식을 하늘에서 내린 것들을 먹고 이 40년간 광야의 길을 이스라엘 백성들이 걷게 되었습니다.
ఇశ్రాయేలీయులు తమ 40 సంవత్సరాల ప్రయాణంలో అరణ్యంలో సంచరించుచుండగా పరలోకం నుండి వచ్చిన ఆహారమైన మన్నా అనబడే ఆహారాన్ని తిన్నారు.
이 만나에 대한 이 장면을 가지고 요한복음 6장의 그 장면을 설명하고 계시는 것입니다.
యేసు యోహాను 6వ అధ్యాయంలో మన్నా యొక్క చరిత్రను ఒక పోలికగా ఉపయోగిస్తూ నిత్య జీవము యొక్క విషయాన్ని వివరిస్తున్నారు. 2 యోహాను 6వ అధ్యాయం 49వ వచనము వద్దకు మళ్ళుదాం.
요한복음 6장 40. 너희 조상들은 광야에서 만나를 먹었어도 죽었거니와.
మీ పితరులు అరణ్యములో మన్నాను తినినను చనిపోయిరి. 2 51వ వచనముతో కొనసాగిద్దాం.
51절의 말씀, 나는 하늘로서 내려온 산떡이니 사람이 이 떡을 먹으면 영생하리라.
పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారమును నేనే. ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడునూ జీవించును.
나의 줄 떡은 곧 세상의 생명을 위한 내 살이로라 하시니, 이러므로 유대인들이 서로 다투어 가로되 이 사람이 어찌 능히 제 살을 우리에게 주어 먹게 하겠느냐.
మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. యూదులు ఈయన తన శరీరమును ఏలాగు తిననీయగలడని ఒకనితో ఒకడు వాదించిరి. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్యకుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కాని మీలో మీరు ఏమిటి జీవము గలవారు కారు.
예수께서 이르시되 내가 진실로 너희에게 이르노니 인자의 살을 먹지 아니하고 인자의 피를 마시지 아니하면 너희 속에 무엇이 없다고요? 그 만나의 실체가 바로 나이다.
యేసు నేను మన్నా యొక్క నిజస్వరూపమును అని చెప్పారు.
54절입니다.
54వ వచనము. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే ఆయన ఏమి గలవారు?
내 살을 먹고 내 피를 마시는 자는 뭘 갖는다고 했습니까?
నిత్యజీవము గలవాడు. అంత్యదినమున నేను వానిని లేపుదును.
영생을 가지고 마지막 날에 내가 그를 다시 살리리니 내 살은 참된 양식이요 내 피는 참된 음료로다.
నా శరీరము నిజమైన ఆహారమును నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నాయందును నేను వానియందును నిలిచియుందుము.
내 살을 먹고 내 피를 마시는 자는 내 안에 거하고 나도 그 안에 거하나니 살아계신 아버지께서 나를 보내심에 내가 아버지로 인하여 사는 것 같이 나를 먹는 그 사람도 나로 인하여 살리라 하고 했습니다.
జీవముగల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే నన్ను తినువాడును నా మూలముగా జీవించును.
예수님께서 생명과도 되시고 예수님께서 생명의 만나도 되시고, 이런 비유를 통해서 이 성경이 곧 예수님에 대해서 증거하는 것이라.
యేసు అనగా జీవవృక్షము. యేసు అనగా జీవపు మన్నా కూడా. పరిశుద్ధ గ్రంథంలో నమోదు చేయబడిన ఈ ఉపమానాల ద్వారా యేసు ఎవరో సాక్ష్యమివ్వబడెను మరియు ధృవీకరించబడెను.